హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special rava kesari అండి. చాలా టేస్టీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోద్దండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ చూద్దామండి. ఒక గ్లాస్ సూజీ రవ్వ, మూడు యాలకులు, అలాగే డ్రై ఫ్రూట్స్, నెయ్యి, పంచదార అండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని బ్యాండీ కొంచెం హీట్ అవ్వాక ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. అది కూడా ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోండి. నేను అయితే నెయ్యితోనే చేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి కొంచెం హీట్ అవ్వాక ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. నా దగ్గర జీడిపప్పు, కిస్మిస్, అలాగే కొంచెం బాదం అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అయితే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఓ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ముందుగా నేను ఒక గ్లాసు గోధుమ నూక తీసుకున్నాను కదండి, అదేనండి సూజీ రవ్వ. ఇప్పుడు ఈ రవ్వ అయితే ఈ బ్యాండీలో అయితే వేసేసుకుంటున్నాను. నేను ముందుగా నెయ్యి వేసాను కాబట్టి బ్యాండీలో కొంచెం నెయ్యి అవుతూ ఉందండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా ఈ గోధుమ నూకకి బాగా పట్టించేటట్టు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలో ఒక వన్ టీ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా నేతిలో అనేది మనం వేయించడం వల్ల ఈ రవ్వ కేసరి అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గోధుమ రంగులో వచ్చాక ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే బ్యాండీలోకి నేను ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నానండి. అంటే వంతుకి మూడు వంతులు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఒకసారి. ఇప్పుడు నీళ్ళు కొంచెం కాగాక లైట్గా ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే అది కూడా వేసుకోవచ్చు, లేకపోతే వేరేదైనా ఫుడ్ కలర్ వేరేది ఏమైనా ఉంటే అది కూడా వేసుకోవచ్చు అండి. నేను అయితే ఆరెంజ్ కలర్ అయితే వేసుకున్నాను లైట్గాని. ఒకసారి గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకుని నీళ్ళు కొంచెం మరగనివ్వాలండి. ఇవి నీళ్ళని మరిగేటప్పటికి మనం వేపుకున్న రవ్వ ఉంది కదండి, ఈ రవ్వను అయితే వేసేసుకుందాం. ఈ రవ్వ అనేది వేసే కాల వదిలేయకూడదు, ఉండలు అనేది కట్టేస్తుందండి. ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ అయితే రవ్వను అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మంటను మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ రవ్వను అయితే బాగా ఉడికించుకోవాలండి. మనకి బాగా దగ్గరికి అయిపోతుంది అని కంగారు పడకండి. మనం పంచదార వేసాక మనకు పాకం అనేది వస్తుంది కదండి, అప్పుడు లూజ్ అవుతుందండి. ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో one and half glass sugar అయితే వేసుకుంటున్నానండి. షుగర్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా గరిటతో ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి.
చూసారా, మనం కలుపుతుంటేనే మనకి రవ్వ అనేది బాగా లూజ్ అవుతుంది. చూసారా, పాకం అనేది పంచదారలోంచి వచ్చి ఈ రవ్వ అనేది మనకి బాగా లూజ్ అవుతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి రవ్వని. ఇప్పుడు ఇందులోని మూడు యాలకులు దంచినవి అయితే వేసుకుంటున్నానండి. యాలకులు అనేది వేస్తే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ఇక్కడ కొంచెం పచ్చకర్పూరము కొంచెం చిదిమి కొంచెం వేసుకోవచ్చండి, అచ్చం గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది. నేనైతే నార్మల్గానే ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. నెయ్యి అనేది మధ్య మధ్యలో యాడ్ చేయడం వల్ల ఈ ravakesari టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. చూసారా, ఈ విధంగా కలుపుతుంటే మనకి దగ్గరికి వస్తుందండి ravakesari అనేది. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుతున్నప్పుడు ఒక టీ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి కూడా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదండి, ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. మనకి ఇలా కలుపుతున్నప్పుడు మనకి బ్యాండీ నుంచి ravakesari అనేది సపరేట్ అవుతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన ravakesari అయితే రెడీ అండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్దండి. నేను చల్లారాక అయితే చూపిస్తున్నాను, చూసారు ఎంత స్మూత్గా ఉందో. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు కామెంట్ చేయండి. Thank you for watching.